ఉద్యోగులకు దెబ్బ మీద దెబ్బేస్తున్న ఎన్నికల కమిషన్. ఎన్నికల కోడ్ వచ్చింది మొదలు ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు చెమటలు పట్టిస్తున్న ఎన్నికల కమిషన్ వరుసగా సస్పెన్షన్లు. ఇప్పుడు చూసుకుంటే ఏకంగా రాష్ట్ర హోంశాఖ కార్యదర్శులపై ఏకంగా సస్పెన్షన్ వేటైతే పడిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. లోక్సభ ఎన్నికల వేళ ఆయా రాష్ట్రాల ఉన్నతాధికారులపై ఎన్నికల సంఘం కొరడా జులిపించింది. గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ హోంశాఖ కార్యదర్శులను ఏకంగా తొలగించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. మనకు నిన్న చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వ ఉద్యోగిపై ఇలా ప్రభుత్వ ఉద్యోగిని అయితే సస్పెన్షన్ చేశారు. ఇప్పుడైతే వీరిని అయితే ఏకంగా తొలగించమని కూడా చెప్తున్నారు. లోక్సభ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చాక ఎన్నికల సంఘం ఆ మేరకు చర్యలు తీసుకోవడం ఇదే తొలిసారి అనమాట. ఏకంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏకంగా హోంశాఖ కార్యదర్శులను హోంశాఖ కార్యదర్శులను ఏకంగా తొలగించాలని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా ఉద్యోగ స్వామ్యం అయితే ఉలిక్కిపడినట్టు అయిందనమాట. సో మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.